అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా వైయస్ షర్మిలపై మంత్రి అంబటి రాంబాబు సంచలన ట్వీట్ క్షణాల్లో వైరల్ అంటూ మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఏపీలో సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాష్ట్రంలో కనుమరుగైన కాంగ్రెస్ పార్టీకి మళ్లీ ఊపిరి అందేందుకు అధిష్టానం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఇటీవలే వైఎస్ఆర్టీపీ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి ఆ పార్టీలో చేరిన దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె వైఎస్ షర్మిలను ఏపీ పీసీసీ చీఫ్గా నియమించింది. ఈ నేపథ్యంలో పలువురు వైసీపీ నేతలు షర్మిలను పీసీసీ చీఫ్గా నియమించడం పట్ల ట్విట్టర్ వేదికగా సంచలన కామెంట్ చేశారు. ముఖ్యంగా మంత్రి అంబటి రాంబాబు ఎక్స్ ట్విట్టర్ వేదికగా డాక్టర్ వైఎస్ఆర్ ఏపీ కాంగ్రెస్ క్రీసేలే అని కామెంట్ చేశారు. దివంగత నేత చనిపోవడంతో కాంగ్రెస్ రాష్ట్రం పాతాళానికి పడిపోయిందని అన్నారు. ఇక రాష్ట్రం విభజన తర్వాత కనుమరుగైందంటూ సెటైర్లు వేశారు. ఇక మరో మంత్రి గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ అసలు రాష్ట్రంలో లేని పార్టీకి ఎవరు అధ్యక్షులైతే మాకేంటని వ్యగ్యస్తాలు విసిరారు.